నెలకు ముప్పై నుంచి నలభై వేలు దాకా మిగులుతాయి. రేటు పడ్డది అంటే ఈ ట్రే అయితే వంద రూపాయలకే దొరికింది. ఒకే మిషన్ అయితే నాకు ఎంత పడ్డది అంటే, ఆయన అందరికీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే నేను thanks చెప్తున్నా. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వెజిటేబుల్స్ అడ్డా ఛానల్ మన ఛానల్ నేను పెట్టిన ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపట్నే మనకు రీచ్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఫాలోవర్స్ కూడా చాలా మంది వచ్చారు. నాకు చాలా మంది కామెంట్ చేసి ఏంటంటే, చాలా మంది కొత్త వాళ్ళు, అన్న మేము కూడా మీ లెక్క బిజినెస్ చేయొచ్చా, మీ దగ్గర వర్క్ దొరుకుతుందా, మేము కూడా చేయొచ్చా, దాంట్లో ఎంత ఇన్కమ్ వస్తుందని చాలా మంది అడుగుతున్నారు. అందుకే వాళ్ళ కోసమని నేనైతే వీడియో చేస్తున్నా. First of type of three ఉంటాయి మనకు కూరగాయల. ఒకటి వచ్చేసి మనమైతే మెయిన్ రోడ్ పక్క పొన్న పెట్టేది, షాప్ తీసుకొని రెంట్ తీసుకొని పెడతారు, అదొకటి. రెండోది వచ్చేసి మనమైతే మార్కెట్లో అంటే ఈ రోజు ఈ మార్కెట్, ఇంకో సంత అంటారు కొంతమంది, మార్కెట్ అంటారు. ఇట్లా గల్లీలలో కూడా అయితే కూరగాయలు పెట్టి దాన్ని మార్కెట్ అంటారు. అది type of two. Type of three వచ్చేసి అయితే మనం అయితే ఇప్పుడు మనం నేనైతే ఆటోలో పెట్టి ఎట్లా అమ్ముతున్నానో అది టైప్ టైప్ ఆఫ్ త్రీ. దీని దీని మూడు గురించి మొత్తం మీకైతే డీటెయిల్స్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఇది బిజినెస్ చేస్తే లాస్ వస్తుందా లాభం వస్తుందా కూడా చెప్తా. ఈ మూడు బిజినెస్లు చేయాలన్నా మనకు కావాల్సింది అయితే ఐటమ్స్. ఒకటి జోక వెయిట్ వెయిట్ చేయడానికి, ప్లస్ లైటింగ్, లైటు, జాలి వేస్తారు కదా మార్కెట్లో, ఆ జాలికి వీటికి అన్నిటికీ పైసలు ఎంత అవుతాయి, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఫస్ట్ వీటి గురించి చెప్పినాక మనకు లాస్ వస్తుందా లాభం వస్తుందా కూడా చెప్తా. చాలా రిస్కే ఉంటుంది, ఏది ఫ్రీగానైతే పైసలు ఎవరికి ఉత్తనే రావు, మనం కష్టపడితేనే వస్తాయి. ఈ వీడియో అయితే లాస్ట్ దాకా చూడరు అన్న, స్కిప్ చేస్తే మాత్రం కొత్త వాళ్ళకైతే అర్థం కాదు. ఇక ఒకవేళ ఎవరైనా ఈ కూరగాయలు అమ్మే వాళ్ళు చూసినా కానీ మన వీడియోకి అయితే లైక్ చేయండి. నేను కొత్త వాళ్ళకు రమ్మని చెప్తున్నాను, మీరైతే బ్యాడ్ కామెంట్లు పెట్టకండి. ఏదైనా రిస్క్ ఉంటుంది, వీడియో లాస్ట్ దాకా చూస్తే అర్థమవుతుంది. నేను చెప్తా దీంట్లో కూడా ఎంత రిస్క్ ఉంటుంది, ఒక్కొక్క రోజు లాస్ అయ్యే రోజులు కూడా ఉంటాయి, అది కూడా చెప్తా. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. మనం వెయిట్ చేసే మిషన్ కూడా రెండు రకాలు ఉంటాయి. ఇది ఫస్ట్ది, సెకండ్ ఇది పాతకాలంది, ఇది కొత్త కాలంది. అంటే మేము రెండు యూజ్ చేస్తాము. జాలీల దగ్గర కూర్చున్న వాళ్ళు అయితే రెండు యూజ్ చేస్తారు పక్క, ఇది ఒకటి ఒకటి. ఎందుకంటే ఒక్కోసారి మనకి నెంబర్ల కంటే కూడా ఖరాబ్ అవుతుంది, అప్పుడు ఇది బెస్ట్. అందుకనే రెండు ఉండాలి, రెండు ఉంటేనే మంచిది. ఇదైతే మనకు బాట్లతో సహా మనకైతే ఇది పదహారు వందలు దొరుకుతుంది మార్కెట్లో. ఇది వచ్చేసి ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, ప్లస్ మనం బయట కూడా హార్డ్వేర్ షాప్లలో దొరుకుతుంది. ఆన్లైన్లో ఆన్లైన్లో అయితే వెయ్యి రూపాయల నుంచి ఉంటుంది. మనం నేను బయట తీసుకున్నాం కాబట్టి పదహారు వందలు పద్దెనిమిది వందలు పడుతుంది. ఎందుకంటే ఎక్కువ బయట అంటే మనకు వారంటీ ఉంటుంది, అదే ఆన్లైన్లో తీసుకుంటే మాత్రం వారంటీ ఉండదు. బయట తీసుకుందే బెటర్ నన్ను అడిగితే. ఇది మనకు ఆన్లైన్లో ఏమి ఉండదు, అవైలబుల్ ఉండదు, మనం మార్కెట్లోనే కొనుక్కోవాలి. హైదరాబాద్లో దొరుకుతాయి. మీకు ఎవరు కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తే అడ్రస్ కూడా ఎక్కడ దొరుకుతుందో. ఇదైతే నాకు వచ్చేసి ఇరవై రెండు వందలకు దొరికింది. రెండు వేల పద్దెనిమిది వందలు కూడా దొరుకుతాయి. కొంచెం చిన్న సైజు ఉంటుంది, ఇది పెద్ద సైజు. ఇది ఇది చూడొచ్చు, నైట్ పూట వేయడానికి లైట్ అయితే. ఇక మనకి మెయిన్ కావాల్సిన అయితే ట్రేలు. కొత్తది అయితే రెండు వందల నుంచి రెండు వందల యాభై దాకా పడుతుంది. నేనైతే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా, చాలా మంది దగ్గర దొరుకుతాయి, మీరు విజిట్ చేస్తే దొరుకుతాయి. నూట ముప్పై రూపాయలకు ఒకటి, నూట ఇరవై నూట పది రూపాయలు కూడా దొరుకుతాయి ఒక్కొక్కటి. నేనైతే సెకండ్ హ్యాండ్లోనే కొనుక్కున్నా ఈ ట్రే. మెయిన్ ఏంటంటే కూరగాయలు టమాటా దీంట్లోనే తీసుకొస్తారు. ట్రేలు అయితే మెయిన్ ఖచ్చితంగా కూరగాయలు బిజినెస్ చేసే వాళ్ళకైతే.
ఇక మనం రోడ్డు పక్క కొన్న షాపు రెంట్ తీసుకోవాలి. మెయిన్ సిటీ అయితే పదివేల నుంచి పదిహేను వేలు కూడా ఉంటుంది. షాప్ తీసుకొని కొంతమంది పెడతారు. అట్లా కూడా అంటే జనాభా తిరిగే దగ్గర పెడితే మాత్రం మంచిగా ఉంటుంది, ప్రాఫిట్ ఏం కాదు. ఒక్కోసారి లాస్ కూడా అవుతాం, కూరగాయలు ఒక్కోసారి లాస్ అవుతాయి వర్షాలు వాటి కానీ రేట్లు ఎక్కువైనప్పుడు కూడా జనాలు కొనరు. కిలో కొనేటోళ్ళు అర్ధ కిలో కొంటారు, అప్పుడు కూడా లాస్ అవుతారు. మెయిన్ రోడ్డు పక్క పక్కన పెట్టేటోళ్ళకైతే టూ థర్డ్ ఇయర్ అంట నేను. లాస్ వస్తుందా లాభం వస్తుందా అంటే చెప్పలేము, అది లక్ లక్ ఉన్న వాళ్ళకైతే కలిసి వస్తుంది అనమాట. ఇక మార్కెట్లో పెట్టి అమ్మే అమ్మే వాళ్ళు ఉంటారు కదా, టైప్ ఆఫ్ టూ మార్కెట్లో పెట్టి అమ్మే వాళ్ళకైతే అన్ని ఐటెంలు తీసుకోవాలి, ఇరవై ఐటెంలు దాకా తీసుకోవాలి. కాకపోతే చాలా అంటే చాలా రిస్క్ ఉంటుంది అన్న. పొద్దున నాలుగు గంటలకు లేచి మార్కెట్ పోవాలి, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది. అన్నం తినేసి మళ్ళీ మూడు గంటలకు నాలుగు గంటలకు మళ్ళీ మార్కెట్ పోవాలి. నైట్ పన్నెండు అవుతుంది మార్కెట్ అయిపోయే వరకల్లా. గిరాకీ లక్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. పదివేలు నుంచి పదిహేను వేలు దాకా అయితే మాల్కి అవుతుంది, కూరగాయలకు అయితే అవుతుంది. ఇక చా అనుకుంటారు అందరూ చాలా ఈజీ ఇది కూరగాయల బిజినెస్ అనుకుంటారు, కానీ ఒక్కోసారి పదివేలు కూడా లాస్ వస్తుంది. లాభం వస్తుంది వస్తుంది అంటలేం, కానీ ఒక్కొక్క రోజు వెయ్యి నుంచి రెండు వేలు దాకా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క రోజు పదివేలు కూడా నష్టం వస్తుంది. ఇది గమనించాలి. చాలా మంది ఏంది అనుకుంటారు అంటే నీకు రెండు వేలు వస్తున్నాయి, వెయ్యి వస్తున్నాయి, పదిహేను వందలు వస్తున్నాయి అని అనుకుంటారు. ఈరోజు సపోజ్ పదిహేను వేలు పదివేలు పెట్టి మాల్ తెచ్చిన అనుకో, ఈరోజు నేను తెచ్చిన సాయంత్రం అమ్ముదామనే లోపు వర్షం వచ్చింది అనుకో ఒకవేళ నైట్, కథం ఆ రోజు ఇక మాల్ ఖరాబ్ అయినట్టే పోదు. నెక్స్ట్ డే అమ్ముకోవచ్చు కదా అనుకుంటారు. నెక్స్ట్ డే కూడా కొంచెం బ్లాక్ అయితే తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి వస్తుంది. అప్పుడు అడ్డి పావు షేర్కి అమ్ముకోవాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు పది రూపాయలు తెచ్చింది ఐదు రూపాయలకి అమ్ముకోవాల్సి వస్తుంది. పదివేల నుంచి ఐదు వేలు కూడా నష్టం వస్తుంది. అప్పుడు ఈ నష్టాన్ని కూడా గమనించాలి కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు. నన్ను అడిగితేనైతే చాలా రిస్క్ అని చెప్తా. ఇది లేదు మేము ఖచ్చితంగా చేస్తాం, మాకు చేసినంత ఓపిక ఉన్నది, నష్టం ఒక రోజు వచ్చినా సరే భరిస్తాం అనుకున్న వాళ్ళు రండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అయితే నష్టం వస్తుంది, లాభం వస్తుంది, రిస్క్ అయితే చాలా అంటే చాలా ఉంటుంది. పొద్దున పోయి మళ్ళా మధ్యాహ్నం వచ్చి తిని మళ్ళా సాయంత్రం వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చాక నైట్ పన్నెండు అట్లా కూడా అవుతుంది. ఇవి ఒక్కటి గుర్తుంచుకోండి. నన్ను అడిగితేనైతే ఈ ఫీల్డ్లోకి రాందే బెస్ట్ అని నేను అంటా. లేదు పైసలు వస్తున్నాయి కదా అంటే వస్తాయి, ఒక్కోసారి పోతే ఒక్కోసారి వస్తాయి, అది మీ లక్కు. ఇక నాకు మీకెలా మిగులుతుంది మరి మీరు చేస్తారు కదా అని మీకు డౌట్ రావచ్చు. నేనైతే ఆటోలో పెట్టి అమ్ముతున్నాను కదా, టైప్ ఆఫ్ త్రీ. ఆటోలో పెట్టి అమ్మే ఏంటంటే ఒకటే ఐటెం వేయాలి లేదా రెండు ఐటెంలు వేయాలి. ఆటో మొత్తం నింపాలి, నీ మొత్తం ఫుల్ అంటే ఫుల్ ఏం నింపరు, కింద ట్రైల్ వేస్తాము సగం సగం ఐటెం వరకు. ఆ నుంచి మొత్తం పైన పోసేసి ఒక రెండు క్వింటల్ క్వింటల్న్నర అట్లా కొంటాం. ఏది కొన్న ఐటమ్ ఒకటే ఐటమ్ ఆటోలో పోసేసి తిరిగి అమ్ముతాము. దీంట్లో కూడా చాలా రిస్కులు ఉంటాయి అన్న, చాలా ఈజీ ఏమి ఉండదు. మనం రోడ్ పక్కన పెడితే షాప్ ముందట ఏమైనా పెట్టాము, ఆ షాప్ వాళ్ళు బెదిరిస్తారు, తీయమంటారు, తిడతారు, మాటలు కూడా పడాల్సి. నేను కూడా ఒక్కో రోజు మాటలు పడ్డా, తిట్టిన వాళ్ళు గలీజ్గా కూడా తిడతారు, మనం పడాల్సింది. అప్పుడు చాలా బాగా అనిపిస్తుంది మనిషికి. ఒక్కోసారి నేనే అనుకున్నా ఈ కూరగాయల బిజినెస్ ఎందుకు చేస్తున్నారా అనిపిస్తుంది ఒక్కోసారి. అట్లా తిడుతుంటారు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఇబ్బంది పెడుతుంటారు అనమాట. ఈడ పెట్టొద్దు రోడ్డు పక్కన, తీసేయండి తీసేయండి అని కూడా అంటారు.
అందుకే నేను ఏమంటున్నా అంటే ఈ ఈ టైప్ ఆఫ్ త్రీ కూడా చాలా ఇబ్బంది. నన్ను అడిగితేనైతే ఏదైనా రెంట్ తీసుకొని మంచి పబ్లిక్ ప్లేస్ తిరిగే ప్లేస్ ఏది ఉంటుందో అక్కడ పెట్టుకుంటే రెంట్కు మూడు వేలకు నాలుగు వేలకు రెంట్ తీసుకొని కూరగాయల షాప్ పెట్టుకుంటేనే బెటరు. ఈ మార్కెట్లో పెట్టి అమ్మేది, బండి మీద పెట్టి తిరిగి అమ్మేది అయితే చాలా అంటే చాలా రిస్క్. ఇక నేను కూడా అదే ప్లానింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఏదైనా షట్టర్ తీసుకొని పెట్టడానికి ప్లానింగ్ చేస్తున్నా. ఈ మార్కెట్లో పెట్టేది బండి మీద అమ్మేది చాలా రిస్క్ ఉంటుంది అన్న, వాళ్ళకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళు పొద్దున పోయి నైట్ వచ్చి వర్షం వచ్చినా లాస్ అవుతాం పదివేలు, మళ్ళీ వస్తుంది ఇన్కమ్ రాదా అని నేను చెప్పట్లేదు. ఒక్కో రోజు వెయ్యి నుంచి రెండు వేలు వస్తుంది లక్కున్న రోజు, ఒక్కో రోజు ఐదు వందలే పడుతుంది, ఒక్కో రోజు మొత్తమే రాదు. మాలో ఎంత తెచ్చినా పదివేలు పెట్టేస్తే పదివేలే మిగులుతుంటుంది. ఎందుకంటే ఆపోజిట్ వాళ్ళకు తక్కువ రేటు దొరికి మనకి ఎక్కువ రేటు తెచ్చినప్పుడు అప్పుడు గిరాకీ అనేది మనది పోతుంది అనమాట. ఈ కూరగాయల వీడియో ఇప్పుడు కూరగాయలు అమ్మే వాళ్ళు నా వీడియో ఎంతమంది చూస్తారో వాళ్ళకి తెలిసి ఉంటుంది, కామెంట్ చేయండి. నేను అదే చెప్తున్నా, ఈ ఫీల్డ్కి రావాలంటే కొత్త వాళ్ళు రావాలంటే పైసల మీద ఆశ పడవద్దు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదు మాకు పైసలు ఇన్కమ్ కావాలంటే ఏదైనా షాప్ రెంట్ తీసుకొని మీరు పెట్టుకోవడం బెస్ట్. ఇలా వస్తే మాత్రం ఈ త్రూలో వస్తే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. నాకైతే ఒక్కొక్క రోజు వెయ్యి రూపాయలు వచ్చినాయి, పదిహేను వందలు వచ్చినాయి, ఇరవై ఐదు వందలు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇక ఇప్పుడు కూరగాయల రేట్లు పెరిగినాయి కాబట్టి ఇప్పుడు అయితే కూరగాయలు మనీ అయితే ఏం రావట్లేదు. ఒక రోజు పోయి ఒక రోజు ఇంటికాడ ఉండాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అందుకని ఇది గమనించి కూరగాయల ఫీల్డ్లోకి రాందే బెస్ట్ అని నేనైతే చెప్తా. ఇక ఈ వీడియో గురించి చూసి వచ్చిన వాళ్ళు కూడా అనుకోవచ్చు మేము స్టార్ట్ చేద్దామని ఈ వీడియో చూస్తే ఇప్పుడు నువ్వు ఇట్లా చెప్తున్నావు ఏందని. నేను చెప్పేది ఏంటంటే షట్టర్ కానీ ఏదైనా రెంట్ తీసుకొని పెట్టుకోవడం బెటర్. ఈ ఇక కొత్త వాళ్ళు అయితే చెయ్యొచ్చు, కాకపోతే అది ఇక మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీరు అమ్మేదాన్ని బట్టి ఉంటుంది, మీరు చేసే విధానాన్ని కస్టమర్లని మంచిగా పలకరించుకోవడం అమ్మితే కూడా వస్తుంది ప్రాఫిట్, రాదనట్లేదు. అది టూ థర్డ్ ఇయర్. మళ్ళీ నన్ను నిన్ను నమ్ముకొని మేము కూరగాయలు పెట్టినాము లాస్ అయినామని మళ్ళీ తర్వాత తిట్టుకోవద్దు. కాబట్టి నేను నా సజెషన్ ఏంటంటే మీరు రాందే బెస్ట్ ఈ ఫీల్డ్లకు అని నేను చెప్తున్నా. ఒకవేళ వస్తాము మాకు ఓపిక ఉన్నది అన్ని చేసుకుంటామంటే రెండు వేలు నుంచి పదిహేను వందల దాకా మిగులుతుంది ఒక రోజుకు. రిస్క్ మాత్రం ఎయిటీ పర్సెంట్ మాత్రం రిస్క్ ఉంటుంది ఈ బిజినెస్ అంటే. ఇక వచ్చేవాళ్ళు రాండి, నేను ఏం అనట్లేదు మీకు, నేను చెప్తున్నా నాకు జరిగిన అనుభవాలను బట్టి చెప్తున్నా. నాకు సీనియర్ ఎక్స్పీరియన్స్ ఏం లేదు, నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ అమ్ముతుంటే చూసిన, ప్లస్ ఇప్పుడు నా సొంతంగా నేను చేస్తున్న బిజినెస్ అయితే నేను ఒక ఫోర్ మంత్స్ ఏమో అవుతుంది అంతే. నా నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నా. ఇక మనకు కావాల్సిన ఐటమ్స్కు ఎంత పడుతుంది, నేను ఎట్లా చేస్తున్నా అన్నీ చెప్పిన మీకు. ఇక నేనైతే పొద్దున్నే మార్కెట్కు ఎన్ని గంటలకు పోతా అంటే నేను సెవెన్ థర్టీ ఎయిట్ థర్టీకి వెళ్తా. మార్కెట్ వరకల్లా నైన్ నైన్ ఎయిట్ థర్టీ అవుతుంది. అప్పటికి కూరగాయ రేట్లు తక్కువ అవుతాయి, ఎందుకంటే తక్కువ అవుతాయి కాబట్టి ఆ రే- ఆ టైంకు నేను పోయి తెచ్చుకుంటా. పొద్దున మేము మార్నింగ్ పోతే మాత్రం రేట్ ఎక్కువ ఉంటాయి, ఫైవ్ ఓ క్లాక్ నుంచే స్టార్ట్ అవుతుంది మార్కెట్. అప్పుడు ఫ్రెష్ ఉంటాయి కూరగాయలు. మేము ఆటో మీద వేస్తాం కాబట్టి మేము ఏడున్నర నుంచి ఎనిమిది గంటలకు అయితే పోతాము. అట్లా ఆ టైంకి పోతే మాత్రం తక్కువ రేటు దొరుకుతాయి. ఇక ఇది నాదైతే ఒక్కో రోజు అయితే మిగిలితే ఒక్కో రోజు మిగిలి నేను చెప్పేది అయితే ఇది. ఇక ఈ వీడియో లాస్ట్ దాకా చూసిన వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నా. అలానే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు కూరగాయల రేట్లు రోజు చెప్తా, చెప్పనని కాదు, ఖచ్చితంగా నన్ను ఫాలో కండి. ఇన్స్టాగ్రామ్లో చూస్తున్న వాళ్ళైనా సరే, యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళైనా సరే, ప్రతి ఒక్కరికి అయితే thanks చెప్తున్నాను.